నమస్కారం, నా పేరు P Ramesh Babu, Probationer and Excise Inspector, Nellore 1 Town Station. ఇప్పుడు మా nellore 1 స్టేషన్లో నాటుసారా అనేది ఎక్కడా కానీ ఎటువంటి సమాచారం కానీ లభ్యం కాలేదు. గత కొన్నేళ్ల నుంచి కూడా ఈ nellore 1 టౌన్ స్టేషన్ పరిధిలో ఎటువంటి నాటుసారా విక్రయాలు అనేది జరగలేదు. అదే కాకుండా మన 26 జిల్లాల్లో నాకు తెలిసి రెండవ జిల్లాగా మనది ముందుగా సారా రహిత జిల్లాగా ప్రకటించడం జరిగింది. బోగోలు మండలం కప్పరాల తిప్పలో కొద్దిగా ఉండేది. అది కూడా ఈ నవోదయం అనే గవర్నమెంట్ నవోదయం 2.0 అనే దానిలో ప్రెస్టీజియస్గా తీసుకొని దాన్ని పూర్తిగా రూపుమాపడం జరిగింది. సో మళ్ళీ అది రీసర్ఫేస్ కాకుండా ఐడియా అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా నిరంతరం కూడా ఈ ESTF కానీ లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ స్క్వాడ్స్, అక్కడ లోకల్ స్టేషన్ వాళ్ళు అందరూ కూడా దాన్ని పర్యవేక్షిస్తున్నారు. సో ఈ జిల్లాలో కూడా దాదాపుగా ఎక్కడ కానీ నాటుసారా అనేది లేదు. కల్తీ మద్యం అనేది షాపులో జరిగేది అనేది అసంభవం దాదాపుగా. అలా కాకుండా బయట ఇంకెక్కడన్నా ఎవరన్నా ఈ బెల్ట్ షాపుల గురించి కానీ ఏదైనా సమాచారం ఉంటే ప్రతి ఊర్లో లిక్కర్ షాప్ అనేది అందుబాటులో లేదు కాబట్టి ఒకళ్ళిద్దరు చేసే అవకాశం ఉంది కాబట్టి అది సమాచారం అందుకున్న మీదట కానీ లేకపోతే మేము రెగ్యులర్ రైడ్స్ కానీ దాడులు చేసి అటువంటి బెల్ట్ షాప్స్ని మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఇటువంటి చిన్న చిన్న బెల్ట్ షాప్స్లో ఎక్కడన్నా ఈ బ్రాండ్ మిక్సింగ్ అలాంటివి ఏమైనా చేస్తున్నారేమో కూడా అది కూడా తెలుసుకొని, అదేవిధంగా షాపుల్లో కూడా ఎవరన్నా ఈ నౌకర్నామాలు కానీ ఇంకెవరన్నటువంటి లైసెన్సీ కాకుండా అతని తరపునటువంటి వ్యక్తులు ఏమైనా కల్తీ చేస్తారనే దాని మీద కూడా మేము డైల్యూషన్ టెస్టులు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఇది డైల్యూట్ చేస్తున్నారా లేకపోతే బ్రాండ్ మిక్స్ చేస్తున్నారా కూడా మనకి ఐడెంటిఫై అయిపోతుంది మనం కన్సర్న్ టెస్ట్ చేసినప్పుడు. ఆ విధమైనటువంటి తనిఖీలు కూడా మేము చేస్తున్నాము. ఇదే విధంగా ఇంతే కాకుండా కొన్ని చోట్ల అండర్ కవర్ ఆఫ్ వీడియోగ్రఫీ తోటి కవర్ చేసుకుంటూ డెకర్ ఆపరేషన్స్ కూడా ఫర్ చెకింగ్ ఆఫ్ MRP, వీళ్ళు MRP రేట్లకి అమ్ముతున్నారా లేదా అనే విషయం కూడా కనుక్కుంటూ నిరంతరం కూడా ఎక్సైజ్ సంబంధించినటువంటి తప్పులు జరగకుండా షాపుల్లో చూడాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్క షాపులో బారులో క్రమశిక్షణటువంటి వ్యాపారమే జరిగేటట్టుగా చూడటం జరుగుతుంది.